హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 35. అర్చనికి సునంద సమాధానంగా, మీ అక్క వస్తే నువ్వేం చేస్తావు? తమ్ముడు వచ్చాడు హాస్టల్ నుండి అంటే ఒకసారి వచ్చి అక్కని చూడాల్సింది వాడు, కానీ నువ్వు వెళ్ళి చూడడమేంటి? అది కాదత్తయ్య, అక్క ఇప్పుడు వెళ్తే 5వ నెల వరకు అమ్మ వద్దకి రాదు, ఒకసారి చూసి అనగానే కుదరదు అనబోతున్న సునందని ఆపేస్తూ, వెళ్ళిరామ్మ, మీ అక్క ప్రెగ్నెంట్ అంటున్నావు కదా, వెళ్ళేటప్పుడు పండ్లు తీసుకువెళ్ళు అని చెప్పి అత్తగా సునందకి అర్చన ఇచ్చిన గౌరవం కాపాడుకున్నారు. మామగారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా అర్చు మాత్రం అత్తగారు ఓకే అనలేదు అని అక్కడే నిల్చుంటే, నాకున్నారు ఇద్దరు కోడళ్ళు, ఒకరు వచ్చి 6 నెలలు అయితే ఇంకొకరు వచ్చి 2 నెలలు అయ్యింది, ఇంకా ఏ విశేషం లేదు. ఏంటో అందరికీ ఇటు పెళ్ళవడమే ఆలస్యం, మరో నెల తప్పడమే అవుతూ ఉంటే మన ఇంట్లో ఇంకా ఏదీ లేదు అని అర్చన్ని చూస్తూ అరిచి, రండి టిఫిన్ చేద్దాం, కోడలు గారు తల్లిగారింటికి వెళ్తారు కదా అంది సునంద. అయ్యో అత్తయ్య, ఇప్పుడు కాదు, నేను స్కూల్ నుండి వెళ్ళి రేపు సాయంత్రం స్కూల్ నుండి ఇక్కడికి వస్తానని చెప్తుంది సునంద. ఎలా అయితే వెళ్తావు కదా అని కసిరినట్టు అనగానే అంది అర్చన. ఎలాగోలా వెళ్ళిరా అంటూ చేసిన ఉప్మాని వేసుకొని తింటూ ఉంటే ఆరు కూడా వచ్చి తినేసి అర్చు తినే వరకు ఉండి తాను రూమ్కి రాగానే అమ్మ ఒప్పుకుందా అని అన్నాడు. అని చెప్పి వెళ్ళి వస్తా ఆరు అంటూ బ్యాగ్ భుజానికి వేసుకుంటే కొంత డబ్బు తనకు అందిస్తూ అతే వాళ్ళకి ఇవ్వు అంటాడు ఆరు. ఆరు ఎందుకు అంది అర్చన. ఇప్పుడు అంత అవసరం లేదు నా జీతం అంటున్న తన మాటకి, మొన్న మీరు మాట్లాడుకున్నప్పుడు విన్నాను, కడుపుతో ఉన్న వాళ్ళకి ఖర్చు ఎక్కువ అవుతుంది, ఇప్పటికీ ఉన్న సమస్యలు సరిపోవడం లేదు అని, ఇదో కొత్త సమస్య అనుకోవడం అన్నాడు ఆరు. ఎంతున్నా ఉన్న ఇబ్బంది అయితే ఇప్పుడు తీరదు, ఇవి మీ వాళ్ళకి యూజ్ అవుతాయి ఇవ్వు అని చేతిలో పెడితే thanks ఆరు అంటూ హగ్ చేసుకుని అడగకుండానే ముద్దు కూడా పెట్టింది అర్చన. నేనే ఇచ్చాను అని చెప్పకు, చెప్తే తీసుకోరు కదా మీ వాళ్ళు అంటూ పద నేను స్కూల్ వద్ద డ్రాప్ చేసి వెళ్తాను అంటాడు ఆరు. అవును చెప్తే తీసుకోరు, ఇప్పుడున్న టైంలో 1 రూపీ కూడా ఇంపార్టెంట్నే, అక్కకి కొంచెం ఎక్కువే ఖర్చు అవుతుంది, పైగా మన అత్తగారు మొదటి కాన్పు పుట్టింటి వాళ్ళు చేయాలి అంటూ ప్రతి రూపాయి అమ్మ వాళ్ళనే పెట్టమని అంటుంది అంది అర్చన. అర్చు భుజం చుట్టూ చేయి వేసి, ఇంకా అవసరం ఉంటే అడుగు, మొహమాట పడకు, నీ బాధ్యత నాకు బాధ్యతే, అది అందరి ముందు చెప్పలేకపోవచ్చు కానీ నేను తీర్చగలను అన్నాడు ఆరు. Thanks అని మరోసారి చెప్పగానే thanks నోటితో చెప్పడమే కాదు నా హక్ కిస్ అంటూ నుదురు డ్యాష్ ఇచ్చి అడిగాడు ఆరు. ఇప్పుడా అంది అర్చన. అవి పెట్టుకుంటూ ఉంటే నీకు ఆఫీస్కి కాదు నాకు స్కూల్కి లేట్ అవుతుంది, పద ఆరు అంటూ ఇద్దరి బ్యాగ్స్ తానే పట్టుకుని బయటకు వచ్చి హాల్లో ఉన్న అత్తగారికి చెప్పి కదిలారు ఇద్దరు.
వాళ్ళు వెళ్ళిన కాసేపటికి అక్కి తన వెనకే అన్వి కూడా వచ్చి అమ్మ వెళ్ళొస్తా అంటూ అక్కి చెప్తే అతనికంటే ముందు అన్వి వెళ్ళింది. అక్కి మలుపు తిరిగే వరకు చూసి రూమ్లోకి వచ్చేసిన అన్వి అత్తగారిని చూసి కూడా చూడనట్టుంది. ఇందాక అర్చుతో కోడళ్ళ కడుపులు పండలేదు అని అన్న మాటలు విని తన పొట్ట మీద చేయి వేసుకుని తడుముకుంది అన్వి. పీరియడ్స్ రాక 1 డే అవుతుంది తనకి. అప్పుడప్పుడు 1 or 2 days late అవుతుంది. డేట్ ఒక్కోసారి టైంకి అవుతుంది. ఇప్పుడైనా లేట్ మిస్ మంత్కి ఇండికేషన్ అని హ్యాపీ ఫీల్ అవుతున్న అన్వి అదే విషయం అక్కికి చెప్పింది. వచ్చేప్పుడు టెస్ట్ కిట్ తెస్తాను అని చెప్పి అమ్మతో గొడవ పెట్టుకోవద్దు అని చెప్పాడు. అర్చు స్కూల్ నుండి పుట్టింటికి వెళ్తూ ఆరుకి కాల్ చేసి చెప్పింది. ఇంటికి వెళ్ళేటప్పుడు స్వాతి కోసం చూసిన అర్చు స్కూల్లో ఎగ్జామ్స్ ఉండడంతో ఇద్దరికి వేరువేరు క్యాంపస్లలో వర్క్ ఇవ్వడం చేత కలవడం కుదరలేదు. ఉదయం నుండి ఫుల్ బిజీ అయిపోవడంతో కనీసం ఫోన్ కూడా చేసే తీరిక లేక రిలీవ్ అయ్యాక స్వాతికి ఫోన్ కలిపింది అర్చన. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయడం లేదు తను. ఇంకా స్కూల్లోనే ఉందేమో అంటే స్కూల్ లోపల ఉంటే మొబైల్ సైలెంట్లో పెట్టడం రూల్ అనుకుని ఎంట్రన్స్ వద్ద వెయిట్ చేస్తుంది. అంటే తను స్వాతి ఇద్దరు వెళ్ళేది ఒకే స్కూల్ బస్లో. అర్చు ముందు దిగుతుంది, స్వాతి కొంచెం వెనక, అంతే. బస్ వద్ద నిల్చుని పిల్లలందరూ ఎక్కేశారు అని చెప్తే డ్రైవర్ని అడిగింది, స్వాతి మేడం వస్తారు కదా అంటూ. మేడం ఈరోజు స్కూల్కి రాలేదు మేడం అనగానే అర్చన అవునా అనుకుంటూ ఇంటి వద్ద ఉంటే ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు, నిన్న వచ్చింది కానీ ఫుల్ డల్గా ఉంది అని తను ఎక్కేసి కూర్చున్న తర్వాత వ్యాన్ స్కూల్ దాటి బయటకు వచ్చి ఒక్కో చిల్డ్రన్ని దింపుతూ అర్చు దిగే చోటు రాగానే పిల్లల్ని జాగ్రత్తగా తీసుకువెళ్ళమని డ్రైవర్కి చెప్పి ఇంట్లోకి వస్తూ కూడా స్వాతికి కాల్ చేస్తుంది. శశాంక్ బయటికి వెళ్ళి వస్తూ చిన్నక్కని చూసి అక్క అంటూ వచ్చి సైడ్ హగ్ చేసుకుంటే ఎలా ఉన్నావురా అని చదువు గురించి అడుగుతూ మళ్ళీ ఎప్పుడు నీ ప్రయాణం అని తనకంటే ఇంచ్ ఎక్కువ ఉన్న తమ్ముణ్ణి తలెత్తి అడుగుతుంది అర్చన. ఓకే అక్క, ఇంకో 3 ఇయర్స్ కష్టపడితే ప్లేస్మెంట్లో జాబ్ వస్తుంది అని కాన్ఫిడెంట్గా చెప్పి, బావగారు ఎక్కడా, నువ్వు ఒక్కదానివే వచ్చావా, నాకెప్పుడు పరిచయం చేస్తావు అంటూ అడుగుతాడు శశాంక్. రేయ్ అది వచ్చిందే ఇప్పుడు, ఏంటి నీ ప్రశ్నలు అంటూ కొడుకుని కసిరి ఇప్పుడైనా రావడం అంటూ చిన్న కూతుర్ని పలకరించింది. అక్క అని అడుగుతూ ఉంటే ఇప్పటి వరకు వామిటింగ్స్ అయ్యా, ఇప్పుడే పడుకుంది అంటుంది. అలాగా అంటూ అమ్మ నేను స్వాతి వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను అనగానే స్వాతి నీకు తెలీదా అంటుంది శ్యామల అర్చన్ని. ఏంటమ్మా?
అంటే నీకేం తెలియదన్నమాట అంటున్నా శ్యామలతో. ఏమైంది? స్వాతి వాళ్ళ అత్తారిల్లు ఇక్కడే కదా, ఒకసారి వెళ్ళి అంటున్న కూతురితో, అయ్యో అచ్చు, స్వాతి అత్తింట్లో లేదు, ఇప్పుడు పుట్టింటికి వెళ్ళింది, 4 రోజులు అవుతుంది అని శ్యామల మెల్లిగా చెప్తూ ఉంటే, వాటమ్మా 4 రోజులు అవ్వడం ఏంటి? తను నిన్న కూడా స్కూల్కి వచ్చింది. వచ్చింది, వచ్చి ఉండొచ్చు, కానీ తనిప్పుడు తన భర్త వద్ద లేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. ఎందుకు అని అయోమయంగా అడుగుతూ ఉంటే, నాకు సరైన కారణం తెలియదు అర్చు. వీళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే తెలిసింది ఏంటి అంటే, భర్తతో గొడవపడి వెళ్ళిపోయింది. ఆ అత్తకి కోడలికి నిమిషం పడదు, ఎప్పుడూ తగువే. పిల్లి అరిచినా కుక్క ఇంటి ముందు మొరిగిన ఇద్దరి మధ్య గొడవే. ఇంకా తన ఆడపడుచు చెప్పాల్సిన పని లేదు. సందు దొరికితే చాలు వదిన మీద నోరు వేసుకుని పడుతుంది. తను ఇక్కడ ఎందుకుంటుందమ్మా? తను ఉండదు, కానీ తనకిద్దరు పిల్లలు కదా. కొడుకు పెద్దవాడు, అంటే 3 సంవత్సరాలు, పాపకి ఇంకా ఏడాది అవ్వలేదు. ఇద్దరు పిల్లలతో కూతురు వేగలేదు, కష్టపడుతుంది అని స్వాతి అత్త బాబును తీసుకువస్తుంది. వాడు ఏడ్చినా ఏదైనా ఆడుకుంటూ దెబ్బ తగిలినా అంతే, వచ్చి రచ్చ రచ్చ చేస్తుంది. ఇక్కడ జరిగితే తనకెలా ఎలా అంటావేంటి మొద్దు, కూతుర్ని ఏమైనా 60 మైళ్ళ దూరంలో ఇచ్చిందా? 2 కాలనీలు దాటితే కూతురు అత్తిల్లు. 4 రోజులకు ఒకసారి రావడం, రచ్చ చేయడం, అసలే పడని అత్తకి కోడలికి తగువు పెంచడం పోవడం. ఇంట్లో గొడవ అయితే స్వాతి హస్బెండ్ హరీష్ ఏం చేస్తున్నాడు? ఆ మొగుడా తల్లి. చెల్లి చెప్పింది విని స్వాతిని మందలించడంతో, తను మొన్న చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అవునా? అవునే, స్కూల్కి వస్తుంది అన్నావు, నీకు తెలియదా? లేదమ్మా, నేను ఇంట్లో అని వాళ్ళింట్లో రామాయణం తీయబోతూ నాలుక ఖర్చుకుని, మా అత్త సంగతి తెలుసు కదా, పని పూర్తి చేసుకొని స్కూల్కి వెళ్ళేసరికి క్లాసులు స్టార్ట్ అవుతాయి. నేరుగా క్లాస్లోకి వెళ్ళడం, లంచ్ టైంలో మాట్లాడాలి అనుకుంటే వారం నుండి పిల్లలకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు, కుదరలేదు. అలా నాకు తెలుసుకునే అవకాశం లేకపోయిందమ్మా. నాకు డౌట్ వచ్చింది డల్ అయిన స్వాతి ఫేస్ చూసి, బట్ అనుకుని రోజు ఇంట్లో తన పరిస్థితి కూడా అదే. కానీ స్వాతికి లాగా తనకి ఆడపడుచు పెత్తనం, భర్త మందలింపు లేవు కదా. నావే కష్టాలనుకున్న రోజు అంతకంటే ఎక్కువ ఉంటాయి పెళ్ళైన ప్రతి ఆడపిల్ల కథ. హాయ్ అర్చు అంటూ కొద్దిగా కూడా పెరగకుండా కనిపిస్తున్న బంప్ మీద చేయి పెట్టుకొని వచ్చింది అను. అక్క అంటూ చుట్టుకుపోయి ఎలా ఉన్నావని అడిగి, లోపల వాడు ఎలా ఉన్నాడు? రే ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉన్నట్టు ఉన్నావు మా అక్కని, అందుకే ఇప్పటిదాకా వాంతులు చేసుకుంది. ఇంకోసారి కడుపులో ఉన్న నువ్వు ఇబ్బంది పెడితే బయటికి రాగానే పనిష్ చేస్తా అని వార్నివ్వగానే, అబ్బాయే అంటావా అర్చు?
ఇప్పటికే అత్తగారి నోటి నుండి మనబడు మనబడు అన్న జపం ఎక్కువై లోపల ఉన్న జెండర్ ఏంటి అని కూడా తెలియకుండా బాబునే కావాలి అని కంగారు పడుతూ అడుగుతుంది అనుష. అక్క బాబుని నువ్వెక్కువ కంగారు పడి లోపల ఉన్నవాడిని ఇబ్బంది పెట్టకు అంటూ అక్కకి చెప్పింది. కానీ తనకేమైనా దివ్య దృష్టి ఉందా లోపల ప్రాణం పోసుకుంటున్న ప్రాణం ఎవరు అన్నది తెలియడానికి? అర్చు మాటల వల్ల కంగారు తగ్గిన అత్త గుర్తు చేసే మనమడి వల్ల భయం మాత్రం పోదు అనుషకి. కాసేపు టెన్షన్లు, కంగారు, భయం అన్నీ పక్కన పెట్టి ముగ్గురు తోడబుట్టిన వాళ్ళు జాలీగా మాట్లాడుకుంటూ చిన్నతనాన్ని గుర్తు చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటే కిచెన్లో వారి కోసం సర్వపిండి పెడుతున్న శ్యామల కష్టం చేతుల్లో ఉన్న ఆనందం గుండె నిండిపోయింది. టైం చూసుకోకుండా ముచ్చట్లలో మునిగి తల్లి ముగ్గురి చేతుల్లో స్నాక్స్ పెట్టే వరకు తెలియలేదు వాళ్ళు ఎంతసేపు ముచ్చట్లు పెట్టుకుంది. ఒక చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కథ పూర్తిగా విన్న తర్వాత మీ కామెంట్ కోసం చూస్తుంటాను నేను.